వయోధికుల హక్కులు పరిరక్షించాలి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో Telangana State All Senior Citizens Association TASCA 9వ ఆవిర్భావ దినోత్సవ వార్షిక సమ్మేళనం హక్కుల పరిరక్షణ డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో సుప్రభాత్ టౌన్షిప్ కొరముల యూనిట్ అధ్యక్షులు బంగారి రాజయ్య, ప్రధాన కార్యదర్శి అలవాందర్ వేణుమాధవ్ ఆధ్వర్యంలో ఈ సమ్మేళనంలో దాదాపు 30 మంది వయోధికులు సుప్రభాత్ టౌన్షిప్ యూనిట్ నుంచి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా యూనిట్ కార్యదర్శి వేణుమాధవ్ మాట్లాడుతూ వయోధికులకు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నివసిస్తున్న వయోధికులకు బస్సు ప్రయాణంలో రాయితీ ఇచ్చినట్లుగా, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ఇచ్చినట్లుగా, పురుష వయోధికులకు ఉచిత బస్సు రవాణా సదుపాయం కల్పించాలని, ప్రతి జిల్లాల్లో డే కేర్ సెంటర్స్, వయోధికుల సంరక్షణ చట్టం అమలు పరచాలని, వయోధికులకు కుటుంబ సభ్యులచే జరిగే హింస అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బంగారి రాజయ్య, కార్యదర్శి అలవాందర్ వేణుమాధవ్, ఉపాధ్యక్షులు Beeraiah, joint secretary M Rajanarsu, Srinivas, Prabhakar, Mallaiah, Pratap Singh, Narsaiah, Mallaiah, Venkatreddy, Eshwar Das, Venkatreddy, Sarjit Singh తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వయోధికులందరికీ శుభాకాంక్షలు, శుభోదయం. ఈరోజు హైదరాబాద్ రవీంద్ర భారతిలో Telangana all senior citizen association 9వ వార్షిక సమ్మేళనానికి సుప్రభాతంసు కొర్రమల్లి యూనిట్ నుంచి అధిక సంఖ్యలో ఇక్కడ వయోధికులు హాజరయ్యి వారి యొక్క సమస్యలపై ఒక తీర్మానం చేసి, అదేవిధంగా ఈ యొక్క సమ్మేళనానికి విచ్చేస్తున్న రాష్ట్ర మంత్రులకు, అధికారులకు వయోధికుల హక్కుల పరిరక్షణకై, అదేవిధంగా వయోధికులకు, మహిళలకు ఏ విధంగా టీజీఆర్టీసీలలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు, అదేవిధంగా వయోధికులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ప్రతి జిల్లా కేంద్రంలో వయోధికులకు డే కేర్ సెంటర్లు, అదేవిధంగా వ్యాయామశాలలు, అదేవిధంగా గ్రంథాలయాలు, వచనాలయాలు, అదేవిధంగా ఈ యొక్క వయోధికుల సంరక్షణకై ప్రత్యేక చట్టము రూపొందించబడింది. ఆ యొక్క చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలని, ఈరోజు సమాజంలో నిర్లక్ష్యంగా వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులు కూడా ఈ మధ్యకాలంలో వారి యొక్క తల్లిదండ్రులపై ఆస్తుల గురించి కానీ మిగతా విషయాలపై దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏ విధంగా అయితే గృహహింస గురించి మహిళలకు ప్రత్యేక చట్టం చేస్తున్నారో, అదేవిధంగా తల్లిదండ్రులు పోషించని వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, ఏ విధంగా అయితే అస్సాంలో ప్రత్యేక చట్టం చేయబడింది, అదేవిధంగా వయోధికులకు ప్రత్యేక చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు పరచాలని ఈ యొక్క సమావేశంలో మేము అధికారులకు, మంత్రులకు మేము సూచనలు చేసి మా యొక్క సమస్యలపై నిరంతరము పోరాటం చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you. Thank you.